హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూస్తున్నారు కదండి స్ట్రాబెర్రీ ప్లాంట్స్. దీనికి ఫుల్ షార్ట్ వీడియో పెట్టినప్పుడు అయితే చాలామంది అడిగారండి ఫుల్ కేర్ అండ్ టిప్స్ అన్నీ చెప్పమని చెప్పి, అందుకనే చేస్తున్నాను. ఈరోజైతే మనం స్ట్రాబెర్రీ గురించిన ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. Welcome to my channel Anu's Garden. మన వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాంట్స్ వచ్చేసి నేను పెట్టి ఫిఫ్టీ డేస్ అవుతుందండి. చూసారు కదండి, ఫిఫ్టీ డేస్కి పూత కాపు చాలా మంచిగా వచ్చినాయి కదండి. కాయలు కూడా మంచి సైజు రెడ్ కలర్లో వచ్చున్నాయి. ముందుగా దీనికి మట్టి మిశ్రమం అయితే గార్డెన్ సాయిల్ అండి, ఫిఫ్టీ పర్సెంట్ గార్డెన్ సాయిల్, మిగతాదైతే వర్మీ కంపోస్టు, వేపపిండి, ఇంకొకటి ఏంటంటే ఇసుక కూడా కలుపుకున్నానండి. దీన్ని అయితే ముందు మనం క్రౌన్ పార్ట్ అని దీనికి ఫ్లవరింగ్ అనేది కూడా మధ్యలోంచి వస్తుందండి. ఆ క్రౌన్ పార్ట్ మట్టిలో పెట్టకుండా కొంచెం పైకి పెట్టుకోవాలండి ప్లాంట్ పెట్టేటప్పుడు కూడాను. ఇదిగోండి, మధ్యలో కనుక అది కవర్ అయిపోయిందంటే క్రౌన్ పార్ట్ క్లోజ్ అయిపోయి మొక్క చనిపోయే అవకాశం ఉంటుందండి. పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటంటే దీనికి ఎక్కువ లోతున్న కంటైనర్ అవసరం లేదండి, ఇలా చిన్న కంటైనర్ సరిపోతుంది. నేనైతే థర్మాకోల్ బాక్స్లో అయితే పెట్టుకున్నానండి. ఇంకొకటి ఫార్టీ ఫైవ్ డేస్కి అయితే నాకు పూత అనేది స్టార్ట్ అయిందండి. పూత స్టార్ట్ అయినాక గడ్డి ఉంటుంది కదండి, గడ్డిని కింద మనం లేయర్గా వేసుకోవాలండి మల్చింగ్ కోసం. నాకైతే గడ్డి దొరక్క మన గార్డెన్లో ఉన్న ఈ ఆకులు ఉంటాయి కదండి, అరిటాకులు అయితే నేను మల్చింగ్ వేసుకున్నాను. అప్పుడే కాయ అనేది మట్టికి టచ్ అయిందంటే కనుక కాయ కుళ్ళిపోయే అవకాశం ఉంటుందండి. ఇలా మల్చింగ్ చేసుకుని దానిపైన అయితే పెట్టుకున్నామంటే కాయలు చాలా హెల్తీగా ఉంటాయండి. చూసారు కదండి, మంచి కలర్ వచ్చినాయి, సైజు కూడా బాగా వచ్చినాయండి. ఇంకొకటి ఏంటంటే అరటిపళ్ళు ఉంటాయి కదండి, అరటిపళ్ళు తొక్కలు నానబెట్టి అదైతే నేను ఇచ్చానండి. పూత స్టార్ట్ అవుతున్నప్పుడు మనం ఏంటంటే అలాంటివి ఏమైనా బలానికి ఇస్తే కాయలు సైజు పెద్దగా వస్తాయని చాలామంది మాకు పూత వస్తుంది నిలబడతలేదు, పూత స్టేజ్లోనే మాడిపోతుంది అంటున్నారు. మనం డైరెక్ట్ సన్లైట్లో పెట్టుకోవాలండి, షేడ్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే మనకి వింటర్ సీజన్లో ఎండ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది కాబట్టి డైరెక్ట్ సన్లైట్కి అయితే పెట్టుకోవాలండి. పదిహేను రోజులకి పదిహేను రోజులకి కూడా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకోవాలండి. అవి కూడా మనం ఇంట్లో తయారు చేసుకున్నవే ఇచ్చుకోవచ్చు. నేనైతే బనానాకి వాటర్ నానబెట్టుకుని అయితే ఇచ్చానండి. ఇంకొకటి అప్పుడప్పుడు మధ్య మధ్యలో బోన్ మీల్ కూడా ఇచ్చానండి, కొంచెం మొక్కకు దూరంగా పెట్టుకున్నాను. ఇదిగోండి నా ప్లాంట్స్ అయితే చూసారు కదండి, చాలా హెల్తీగా ఉన్నాయి. ఆల్రెడీ ఫ్రూట్స్ కూడా వచ్చున్నాయి. ఈ పక్కన రెండు ప్లాంట్స్కి అయితే ఇంకా రాలేదండి. మనమైతే వేసినవి అన్నీ ఒకసారి వేసాం కానీ రెండు ప్లాంట్స్కి అయితే ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ బాగా వచ్చినాయి. ఇది కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కానీ ప్లాంట్స్ అయితే చాలా హెల్తీగా ఉన్నాయండి. చూసారు కదా, అట్లా మధ్యలోంచి వస్తుందండి పూత అనేది, కాబట్టి అది క్లోజ్ అవ్వకుండా వేసుకోవాలండి మొక్క అనేది. ప్లాంట్స్ అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్లో చెప్పండి, నేను మీ ప్రతి డౌటు కూడా క్లారిఫై చేస్తాను.
చూసారు కదండి ఎంత బాగున్నాయో. ఇలాంటివి మనం పెంచుకోవడం వల్ల మన పిల్లలకు కూడా చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. మా పాప అయితే ఈ ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఒక కంటైనర్కి ఫోర్ ఫోర్ ప్లాంట్స్ అయితే పెట్టుకున్నాను. Okay friends.